ఇదా స్టాపు.
కింద కింద మధ్యలో పెట్టుకోండి, మళ్ళీ ఆన్ చేసుకోండి. ఇంకా కావాలంటే కింద
ఇదా?
ప్రజెంట్ రెండు ఒక టాబ్లెట్ ఇచ్చాను, ఉదయం రాత్రి వేసుకుంటాను, తీసుకోండి. మీరు ఖాళీ ఉన్నప్పుడు ఒకసారి ఎక్స్రే తీసుకోండి. అదే అర్థమైంది, ఇక్కడ నొప్పిగా ఉంటుంది.
ఇటానా? ఇటా. ఇటమ్మా.
అవునా?
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ బాబావారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో ఈరోజు స్వామివారి 100వ జన్మదినోత్సవం సందర్భంగా ఒంగోలు మందిరం నందు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశాం. ఇదే విధంగా రాష్ట్రం అంతటా, దేశం అంతటా, దేశ విదేశాలలో కూడా ఇంటర్నేషనల్ వైడ్గా స్వామివారి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. స్వామివారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ప్రతి ఒక్కరూ మన ఇంట్లో పండుగ, మనది పండుగ అనే భావనతోటి ఎవరికి వాళ్ళే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఒంగోలులో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. 6-7 డాక్టర్స్ వచ్చారు. వాళ్ళందరూ స్పెషలిస్టులు. చక్కగా వాళ్ళు ఏమి వ్యాధిని నిర్ధారించి వాళ్ళకి మెడిసిన్స్ కూడా రాసిస్తున్నారు. మెడిసిన్స్ కూడా మేము ఫ్రీగానే ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి తర్వాత కార్యక్రమాలు 23వ తారీఖు స్వామివారి బర్త్డే ఉంది. 23వ తారీఖు కోసం ఉదయాన్నే నగర సంకీర్తన చేస్తాము. అదేవిధంగా 10 గంటలకి సత్యసాయి వ్రతాలు నిర్వహిస్తాము. అలాగే 12:30కి అన్నదాన కార్యక్రమం 4000 మందికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాను.
సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ ఆదివారం సత్యసాయి సేవా సమితి ఒంగోలు ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో చిన్నపిల్లల వైద్య నిపుణులు, అట్లాగే కంటి వైద్య నిపుణులు, జనరల్ మెడిసిన్ డాక్టర్ గారు, కార్డియాలజిస్ట్ మరియు ఆర్థోపెడిక్స్ డాక్టర్ గారు ఇక్కడ అందరూ వచ్చి ఉచితంగా వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. ఈ క్యాంపులో ఫ్రీగా ఇన్వెస్టిగేషన్స్ మరియు మెడిసిన్స్ అన్నీ ఫ్రీగా అందించుచు అందరికీ సేవ చేస్తున్నాను. సాయిరామ్.
ఈ సత్యసాయి సేవా సమితి తరఫున ఇవాళ ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. స్వామి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఇవాళ ఉచిత వైద్య శిబిరం నిర్వహించాము. స్వామికి 100 సంవత్సరాలు అయిన సందర్భంగా మేము కూడా సంస్థ తరఫున 100 మందికి ఫ్రీ ఆపరేషన్లు, కంటి ఆపరేషన్లు చేయాలని సంకల్పంతో ఈ సంవత్సరం నుంచి సేవా కార్యక్రమాలు మొదలు పెట్టామండి. ఇప్పటికీ 1000 పైన చేశాము. ఎవరికైనా కూడా ఎటువంటి అవసరం ఉన్నా సత్యసాయి సేవా సమితి తరఫున బీదవారికి ఎటువంటి వైద్య అవసరాలు ఉన్నా కంటికి సంబంధించి ఉచితంగా చేస్తామండి. ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా మన సత్యసాయి సేవా సమితిలో వచ్చి సంప్రదించగలరు. నమస్కారం అందరికీ.